Breaking news. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పేటివన్నీ అబద్ధాలే, ఆయన అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్ అంటూ హరీష్ రావు గారు అయితే ఆయనపై ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఆయన ఆవుతోలు కప్పుకున్న నక్క అంటూ విమర్శిస్తూ ఉన్నారు. ముఖ్యంగా టీఎంసీలకు సంబంధించి తెలంగాణకు రావాల్సిన నీటి వాటాలకు సంబంధించి రేవంత్ రెడ్డి గారు చెప్పేటి అన్ని అబద్ధాలే అన్నట్లయితే ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఇక ఆయన నోరు తెరిస్తే అబద్ధాలు, అజ్ఞానం తప్ప మరోటి లేదన్నట్లయితే రేవంత్ రెడ్డి గారి పైన ఇటీవల కేటీఆర్ గారు అలాగే హరీష్ రావు గారు ఎలా ధ్వజమిస్తున్నారో అందరికీ తెలిసిందే. ఇటీవల హరీష్ రావు సైతం బీఆర్ఎస్ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి రేవంత్ రెడ్డి గారి పైన తీవ్రమైన విమర్శలు అయితే గుప్పించారు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి ఆవుతోలు కప్పుకున్న నక్క అన్నట్లయితే అభివర్ణించారు. అలాగే అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్ అని రేవంత్ రెడ్డిని మరోసారి నిరూపించుకున్నారు నిన్న పెట్టిన ప్రజాభవన్ మీటింగ్లో అన్నట్లయితే ఆయన వ్యాఖ్యానించారు. అయితే తాను మాట్లాడిన మాటల్లో టీఎంసీల కొద్దీ అబద్ధాలు, క్యూసెక్ల కొద్దీ అజ్ఞానం బయటపడిందన్నట్లు హరీష్ రావు విమర్శించారు. అయితే పాపం బచావత్ గారు బతికి ఉంటే ఈ మాటలు విని ఆయన నవ్వుకునేవారు, ఈయన అజ్ఞానాన్ని చూసి ఆయన బాధపడేవారు అన్నట్లుగా కూడా ఆయన వ్యాఖ్యానించారు. అంతేకాకుండా సభకు కేసీఆర్ను రావాలి, కేసీఆర్ను రావాలని అడుగుతున్నారు. కేవలం కేసీఆర్ను సభలో అవమానించడానికే తప్ప ఇంకేంటి లేదన్నట్లు హరీష్ రావు గారు చెప్పారు. అంతేకాకుండా అవమానించము కేసీఆర్ గారిని, హుందాగా చూసుకుంటాము అని బయటకు చెప్తున్నారు, కానీ ఆయన చావు కోరుకుంటున్నారు, ఆయనను కసబ్తో పోల్చుతున్నారు రేవంత్ రెడ్డి అన్నట్లయితే వ్యాఖ్యానించారు. అలాగే గోదావరి బనకచర్ల మీద సుప్రీంకోర్టులో పోరాడేది నిజమే అయితే, కాంగ్రెస్ గవర్నమెంట్ సుప్రీంకోర్టులో బనకచర్ల మీద పోరాడేది నిజమే అయితే ఢిల్లీ మీటింగ్కు ఎందుకు వెళ్ళారు, కమిటీ ఎందుకు వేశారు, ఆ కమిటీని వేసిన సంగతి ప్రజలకు వెల్లడించకుండా ఎందుకు రహస్యంగా దాచారు అన్నట్లయితే ఆయన కొన్ని ప్రశ్నలు సంధిస్తూ ఉన్నారు. అలాగే కృష్ణాలో 763 టీఎంసీలు నువ్వు అడుగుతుంటే కేసీఆర్ 299 టీఎంసీలకు ఒప్పుకున్నాడని అలా సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా అబద్ధాలాడము అది నిజంగా సమంజసం కాదన్నట్టు హరీష్ రావు గారు వ్యాఖ్యానించారు. అలాగే కేసీఆర్ గారు 299కి ఒప్పుకున్న అది నిజమే అయితే మొత్తం 811 టీఎంసీల పునఃపంపిణీ చేయాలని రాష్ట్రం వచ్చిన 42 రోజుల్లో ఎందుకు లేఖ రాశారు అన్నట్లు ఆయన వ్యాఖ్యానించారు. ఈరోజు కొత్తగా 71% వాటా తెలంగాణకు రావాలని మాట్లాడుతున్నారు కాంగ్రెస్ గవర్నమెంట్. ఆనాడు కేసీఆర్ గారు 811 టీఎంసీల్లో 69% తెలంగాణకు దక్కాలని డిమాండ్ చేసిన విషయం తెలియదా అన్నట్లు వ్యాఖ్యానించారు. అలాగే కేంద్రం స్పందించకపోతే సుప్రీంకు ఎందుకు వెళ్తారు, బ్రిటిష్ ట్రిబ్యునల్ ఫైనల్ అవార్డు వచ్చే వరకు 50% అలాగే 50-50 నిష్పత్తుల్లో నీటి పంపిణీ జరపాలని ఎందుకు 28 లేఖలు రాస్తారు, 2 అపెక్స్ మీటింగ్స్లో కేంద్రాన్ని ఎందుకు నిలదీస్తారు, అపెక్స్ మీటింగ్లో మినిట్స్ పంపిస్తున్న కళ్ళు పెద్దవి చేసి చదువుకో రేవంత్ రెడ్డి అన్నట్లయితే వ్యాఖ్యానించారు. గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసినవన్నీ ఆయన నిన్న జరిగిన మీటింగ్లో అయితే ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ముందు నుంచి చదువుకుంటావో, వెనుక నుంచి చదువుకుంటావో, అడ్డంగా చదువుకుంటావో, నూలుగా చదువుకుంటావో, చిన్నప్పుడు చదివినట్లు చదువుకుంటావో నీ ఇష్టం అన్నట్లు రేవంత్ రెడ్డి గారిని అయితే హరీష్ రావు గారు తీవ్రంగా విమర్శించారు. తుంగభద్ర అనే నది ఉందని నీకు తెలుసా? ఆ నది ద్వారా 450 నుంచి 600 టీఎంసీలు ప్రతి సంవత్సరం శ్రీశైలంకు వస్తాయన్న కనీస జ్ఞానం ఉందా మీకు అన్నట్టయితే వ్యాఖ్యానించారు. ఈ 5 సంవత్సరాల జూరాల మీద ఆధారపడ్డ ప్రాజెక్టుల కింద 5.50 లక్షల ఎకరాల ఆయకట్టుకు మీ ప్రభుత్వమే ఎందుకు క్రాస్ హాలిడే ప్రకటించింది అన్నట్లు ప్రశ్నించారు. అదే శ్రీశైలం మీద ఆధారపడ్డ కల్వకుర్తికి లోటు లేకుండా ఈ ఏడాది 2.80 లక్షల ఎకరాలకు నీళ్లు అందిస్తున్నది మీ ప్రభుత్వమే కదా. జూరాల, నెట్టంపాడు, భీమా, కోయల్ సాగర్ రైతులకు ఈ విషయం తెలుసు. ఇంకా దాని మీద పాలమూరు రంగారెడ్డి భారం కూడా పెడితే ఎవరికి నీళ్లు రాక అందరూ ఆగమైపోతారు, అది ఇప్పటికే ఆగమైపోయారు అని చెప్పేసి హరీష్ రావు గారు అయితే మాట్లాడారు. అయినా పాలమూరుకు 90 టీఎంసీలకు డిపిఆర్ పంపి 7 అనుమతులు తెచ్చింది బీఆర్ఎస్ గవర్నమెంట్ కేసీఆర్ గారు. మీరు వచ్చిన 2 ఏళ్లలో ఒక్క నెలలో ఒక్క అనుమతి తెచ్చింది లేదు, డిపిఆర్ వెనక్కి వచ్చేలా చేశారు. ఇది మీ సమర్థత, మీ గొప్పతనం అన్నట్లయితే హరీష్ రావు గారు రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి తీవ్ర స్థాయిలో రెచ్చిపోయారు. అయితే ఇప్పుడు అసెంబ్లీ వేదికగా ఈరోజు మూసీ నది ప్రక్షాళన, అలాగే మహాత్మా గాంధీకి సంబంధించిన పేరు మార్చిన ఆ ఉపాధి హామీ పథకంపై, అలాగే నదీ జలాలపై కూడా చర్చ జరుగుతూ ఉన్నది. మరి దీనిపై హరీష్ రావు గారికి అవకాశం వస్తే ఆయన ఏ విధంగా మాట్లాడతారనేది వేచి చూడాలి.